సోదరులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్మికులారా, మిమ్మల్ని భయాందోళన చేసి మేనేజ్మెంట్ కానీ కాంట్రాక్టర్లు కానీ మిమ్మల్ని విధుల్లోంచి తీసేస్తాం, సమ్మెలో పాల్గొంటే అని చెప్పి మిమ్మల్ని బెదిరించడం అయితే జరుగుతుంది. మీరెవరూ కూడా ఈ భయాందోళనకు గురవ్వకండి. ఎందుచేతంటే సమ్మె పాల్గొన్నా సమ్మెలో పాల్గొకపోయినా సరే కంపల్సరిగా తీసేయాలి, ఎనిమిది వేల ఐదు వందల మందిని తీసేయాలని మేనేజ్మెంట్ కంకణం కట్టుకుంది. దాని మీద మనం సమ్మెలో పాల్గొని సమ్మె విజయవంతం చేసి ఈ ఎనిమిది వేల మంది మనకు మనంగా కాపాడుకునే విధిగా మనం పోరాటం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, ఎవరు కూడా వీళ్ళు ఇక్కడ సైట్లు ఎక్కుతారు అక్కడ సైట్లు ఎక్కుతారని ఆలోచన తీసేయండి. ఏ ఒక్కరు కూడా యూనియన్కి వ్యతిరేకంగా సమ్మె పాల్గొకుండా సైట్లలోకి వెళ్ళి పనులు కానీ చేసేలాగుంటే అఖిలపక్ష యూనియన్లు అన్నీ కూడా ఒక తీర్మానం చేయడం జరిగింది. ఈ సమ్మెలో ఏ ఒక్కరు పాల్గొకపోయినా సరే రేపటి నుండి ఎటువంటి సహాయ సహకారాలు ఈ యూనియన్ల ద్వారా మీకు అందవు అని చెప్పేసి తెలియజేస్తూ, ఈ యొక్క విజయాన్ని మన కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం కాబట్టి బానిస బతుకులు మానేసి పోరాటం చేస్తూ సంఖ్యలు తెంపుకొని మనం పోరాటంలో విజయం సాధించి ఎటువంటి భయాందోళనకు కూడా గురి కాకూడదని చెప్పేసి తెలియజేస్తూ INTUC మీ వంశీ మీకు మరొకసారి విజ్ఞప్తి తెలియజేస్తున్నాం.